చెప్పమ్మా, ఎవరు కావాలనుకుంటున్నావు ఈసారి?
జగన్ గారే గెలవాలి.
ఎందుకని కావాలి జగన్?
ఆయన అన్ని మంచి పనులు చేశాడు కాబట్టి.
మరి ఇప్పుడు చంద్రబాబు కూడా మంచిగా చేస్తాడు కదా.
చేస్తాడో చేయడు, ఈయన మంచి కావాలని కోరుకుంటున్నామండి.
మరి చంద్రబాబు వస్తే మీకు ఫ్రీ బస్ వస్తుంది అక్క? చంద్రబాబు వస్తే మీకు ఫ్రీ బస్ వస్తుంది కదా.
అన్నీ వస్తాయి.
మరి సరే, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా అంటుండు, మీకు బేఫికర్ ఇంకా మంచిది కదా.
మాకే వద్దులేండి, ఆయన చేసిన మంచిగా ఆయనకే వేస్తాం ఓటు, అంతే.
చంద్రబాబు వస్తే ఫ్రీ బస్ వస్తే మీరు ఎక్కడైనా పోవచ్చు, ఫ్రీగా పోవచ్చు.
మేము ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడే ఉంటాంగా,
ఈసారి కూడా జగన్ గెలిపించుకుంటాడు.
గెలిపించుకుంటాం.
పింఛనీళ్ళు అన్ని బాగా ఆయనే ఇస్తాడు. బాగా ఆయన ఒక బిడ్డలాగా మమ్మల్ని అందరినీ ఆదుకుంటాడు.
మీ స్కూల్ ఎట్లున్నాయి ఇక్కడ?
ఇంకేంటి స్కూల్లా బాగా ఉన్నాయి, బాగానే కట్టారు.
వాళ్ళకు ఫుడ్ బాగా పెడతారా? ఫుడ్ మరి మీకు ఏమేమి అందినాయి జగన్ వల్ల?
బాగానే. మాకు అమ్మ ఒడి అందింది, 18,000 కాడ అందినాయి. ఈ సంవత్సరం ఆన్లైన్ వస్తాయి, ఐదో ఇప్పుడు వస్తాయి. బాగా ఆయన ఆదుకుంటాడు పిల్లలకి, కుటుంబాల గురించి. మళ్ళీ పింఛని అవన్నీ బాగా ఇస్తాడు ఆయన. 5ంటికే 3ంటికే వస్తారు వాలంటీర్లు, వాళ్ళు వచ్చి ఇస్తారు.
మరి చంద్రబాబు ఇట్లా పైసలు ఇచ్చి జనాలను సోమరపోతులు చేసిన అని మాట్లాడుతున్నాడు కదా మరి.
ఆయన ఇష్టం, మాదేం లేదు. మాకు మటుకు జగనే వస్తాడండి, ఆయన గెలుస్తాడు. ప్రమాణం పూర్తిగా ఆయన గెలుస్తాడు, గెలిచి చూపిస్తాడు.
రైట్. నమస్తేనా, మీ పేరు?
నమస్తే, నా పేరు నాగరాజు.
మీ నియోజకవర్గం?
పామర్రు.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది ఇక్కడ?
నెంబర్ 1 ఉంది.
ఏమేం చేశారా నాయన అభివృద్ధి?
అన్ని అభివృద్ధి చేస్తున్నాడు, రోడ్లు వేస్తున్నాడు, ఇళ్ల పట్టాలు ఇస్తున్నాడు, అందరికీ చేస్తున్నాడు. అది
మీరు మరి జగన్ వచ్చిన తర్వాత ఏమేమి లబ్ధి పొందారు?
అమ్మఒడి వచ్చింది, మన ఇది రుణమాఫీ చేశాడు, చాలా మందికి అది అందరికీ చేశాడు, రైతులకి కూడా చాలా చేశాడు, ఆయన చేశాడు. అది
రైతులకు బాగానే జరుగుతుందా?
నెంబర్ 1.
నీళ్ళకి ఏం ప్రాబ్లం లేదా?
చంద్రబాబు అసలు నీళ్ళకి మాకు వాటర్ ఏ ప్రాబ్లం ఉండదు, నెంబర్ 1, ఇబ్బంది ఏమి ఉండదు. అది చంద్రబాబు నాయుడు హయాంలో ఏమీ జరగల, ఏ అభివృద్ధి జరగల. ఇప్పుడు జగన్ వచ్చాక అభివృద్ధి జరుగుతుంది. అది
అది చంద్రబాబు బాగా తెలివైనవాడు, ఈసారి ఆయన వస్తే ఇంకా కొంచెం అభివృద్ధి అవుతుంది, క్యాపిటల్ వస్తుంది అంటున్నారు.
చంద్రబాబు వచ్చినా పవన్ కళ్యాణ్ వచ్చినా ఎవరేమి చేయలేరు, జగనే కావాలి. అది రాష్ట్రం బాగు చేయాలంటే జగనే కావాలి మెయిన్. అది
మరి జగన్ మొత్తం శ్రీలంకన్ చేసిన అని మాట్లాడుతున్నాడు కదా.
మరి జగన్ శ్రీలంక చేసినప్పుడు చంద్రబాబు నాయుడు మరి ఈ పథకాలు మళ్ళీ మన జగన్ ఇచ్చే పథకాలు ఇస్తారన్నాడు కదా, అప్పుడు మరి శ్రీలంక అవదా? జగన్ ఇస్తేనే శ్రీలంక అయిపోతుంది. మరి చంద్రబాబు నాయుడు మనమే శ్రీలంక వద్దుగా, అవును కదా? ఈ పథకాలు ఇస్తా అన్నాడు, మరి ముసలి వాళ్ళకి పెన్షన్ 4,000 5,000 ఇస్తా అన్నాడు, మరి మనమే శ్రీలంక అయిపోద్దిగా, అవునా కదా? అది మరి జగనే.
మరి మాట మాట్లాడితే వైసీపీ గుండాలని మాట్లాడతారు, తిడతా ఉంటారు కదా, గుండాయిజం ఏమైనా కనిపించింది ఇక్కడ?
మరి టీడీపీ గోండా మాకైతే గోండాయిజం ఎక్కడా లేదు, గోండాయిజం లేదు, ఎక్కడా లేదు. నెంబర్ 1 ఉంది. అది ఏపీ నెంబర్ 1 స్థానంలో ఉంది. అసలు మన స్టేట్ లో మరి మొత్తం స్టేట్ లో కానీ నెంబర్ 1 స్థానంలో ఉంది. అది జగన్ అనేది నెంబర్ 1 స్థానం. అది ఏ అభివృద్ధి నెంబర్ 1 ఉంది. అది ఇంకొక 5 ఏళ్ళు ఈయనే వచ్చాక నెంబర్ 1 స్థానంలో ఉంటది అది.
మరి చాలా వరకు కూటమి గెలిస్తేనే బాగుంటది అని అంటున్నారు కదా.
ఏమి కూటమి కాదు, కాంగ్రెస్ రాని, బీజేపీ రాని, జనసేన రాని, టీడీపీ రాని, వీళ్ళందరూ చిత్తు చిత్తుగా ఓడించేస్తే బాధ్యత మాది. అది చిత్తు చిత్తుగా ఓడించేది.
మరి కొన్ని నెలలు వైసీపీ గుండాల్ని రోడ్డు పైన బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొడతామన్నారు.
ఆ తర్వాత టీడీపీ వాళ్ళు బట్టలు టీడీపీ వాళ్ళు బట్టలు దిగి ఓడగట్టి పంపుతారు మా జనసేన వైసీపీ వాళ్ళు. అది ఏం డౌట్ లేదు, అదేం డౌట్ లేదు.
మొత్తం మీద రాష్ట్రంతో సుభిక్షంగా ఉందండి.
ఏమంటే ఇప్పుడు చెప్పాను, జగన్ వచ్చాక 10 పల్లెటూరులో కానీ ఎక్కడైనా సరే లబ్ధి పొందిన చాలా లబ్ధి పొందారు అందరూ. ప్రతి వాళ్ళు ఇప్పుడు పేదవాళ్ళకి రూపాయి ఇచ్చిన తర్వాత జగన్ ఇచ్చాడు, ఎవరో ఇవ్వలే రూపాయి. టీడీపీ హయాంలో ఒక ఏమీ లేదు. ఇప్పుడు ఎన్నో సార్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఎన్నో సార్లు ఇళ్ల స్థలాలు ఇల్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు హయాంలో కట్టారేమో చూపించమన్నాను. అది జగన్ వచ్చాక ఒక ఊరిని పెద్ద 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 ఊళ్ళు చేశాడు. అది నెంబర్ 1 స్థానంలో ఉంది జగన్ వచ్చాక. మాకైతే హ్యాపీ, మళ్ళీ జగనే కావాలనుకుంటున్నాం. అది
ఇప్పుడు మనము పామూరు నియోజకవర్గంలో పిల్లలతో ఉన్నాము. ఇక్కడ స్కూల్ ఎలా ఉన్నాయో అలా అడిగి తెలుసుకున్నాం. మీ స్కూల్ ఎలా ఉన్నాయి రచనోడు ఇక్కడ?
జగన్ వచ్చిన కాడ నుండి మొత్తం
మరి చంద్రబాబు ఉన్నప్పుడు మీ స్కూల్ ఎలా ఉండే?
పిల్లి గడ్డం
అన్ని చెప్తానంటాడు కానీ ఒక్కటి ఎవడు సరిగ్గా.
మళ్ళీ కొంతమంది ఆడే గెలుస్తా అంటున్నాడు. ఏడో మరి చూడాలి, మాకు జగనే కావాలి. అంటే మొన్న జగనే కావాలి, జగనే కావాలంటే మళ్ళీ జగన్ కొట్టుకుంటాడు కావాలి.
మరి మీ ఫుడ్ ఎట్లుందిరా? ఫుడ్ సూపరా?
సైకిల్ ఇచ్చాడు, సైకిల్
ఏది? ఏ క్లాస్? మళ్ళీ ఈసారి జగన్ కావాలనుకుంటారు మీరు కూడా అయితే.
తాగేసిన గ్లాస్ ఎప్పుడు సింక్ లో ఉండాలి.
Right.
Please subscribe Dot News.